అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. బిగ్ అలర్ట్, 5 రోజులు భారీ వర్షాలు. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. బంగాళాఖాతం అరేబియా సముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అయితే దీని కారణంగా మరో 5 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. సో ఈ ప్రభావంతో, అల్పపీడన ప్రభావం వల్ల ఏపీ, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఇటు తమిళనాడు, అదేవిధంగా కేరళ భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. వాతావరణ శాఖ అయితే కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇందులో వచ్చేసి కోస్తాంధ్ర ఆగస్టు 4, 5 తేదీల్లో, అదేవిధంగా రాయలసీమలో అయితే 3 నుంచి 6 వరకు అయితే ఆగస్టు భారీ వర్షాలు అయితే పడతాయి. ఇక అదేవిధంగా లక్షద్వీప్లు, కర్ణాటక, కేరళ, యానంలో కూడా 7 రోజుల పాటు వర్షాలు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉంది. ఇందులో వచ్చేసి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వస్తాయన్నమాట. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నేడు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి పగలు ఎండలు, అదేవిధంగా మేఘాలు వాతావరణం ఉంటుంది. రాత్రిపూట ఒక్కసారిగా వాతావరణం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయన్నమాట నైట్ పూట. ఇక తెలంగాణలో వచ్చేసి ఏ జిల్లాలో వర్షాలు పడే అవకాశాలు? హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్, కరీంనగర్, యాదగిరిగుట్ట, అదేవిధంగా సిరిసిల్ల, నిజామాబాద్, మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు.